Praise Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శోభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేయడం మీ అందరినీ కూడా దేవుడు దీవించాలని, బలపరచాలని, బలమైన కార్యాలు మీ మధ్య, మీతో మీ గృహాలలో దేవుడు జరిగించాలని దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి, దేవుడిచ్చిన ఘనతను బట్టి, దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. అందుకే దేవుని యొక్క వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనంలో ఇలాగ రాయబడింది, మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. మిమ్ముల అనాథులుగా విడువను, నేను మీ దగ్గరకు వస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పిన వాగ్దానము, ఆయన మనతో కూడా నివసిస్తాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కూడా కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మిమ్మును అనాథులుగా విడవను. ఆయన మనం విడిచే దేవుడు కాదు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఆయన వాగ్దానము మనతో ఉంచాడు. ఆయన మనతో కూడా నివసించువాడు, ఆయన మనతో ఉండును, మనతో ఉండువాడు. అంత మాత్రమే కాదు, మనతో కూడా ఆయన నివసించడం మాత్రమే కాదు, మన అక్కరలు ఆశలు నెరవేర్చేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అని భక్తులు తెలియజేస్తున్నాడు. ఆయన వారితో కాపురం ఉంటాడని దేవుడు తెలియజేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడుగా ఉంటాడని భక్తులు తెలియజేస్తున్నాడు. అందుకే మిమ్మల్ని అనాథులుగా విడవను, మీ యొద్దకు మరలా వత్తునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన విడవక ఎడబాయక అనాథులుగా ఆయన విడవక కరుణించే దేవుడిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన కరుణా కటాక్షముల దేవుడు, కరుణగల దేవుడు, ప్రేమగల దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుడు మనతో ఉంటే, మన మధ్య ఉంటే మనం అనాథులము కాము. ఆయన మన యొద్దకు వస్తాడు. ఆయన వస్తే ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత సమాధానం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో మన మధ్య ఉంటాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే మిమ్మల్ని అనాథులుగా విడవను, మీ యొద్దకు వత్తును అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనం అనాథులుగా విడవకుండా ఆయనే నాథుడుగా మన మధ్యకు వస్తాడనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఆయన మనలను విడవక ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించి దేవుడిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు గమనిస్తే దేవుడే వారి దేవుడై ఉండి వారి అవసరాలు తీరుస్తాడు. చూసే దేవుడే వారి దేవుడై ఉండి వారి అక్కరలు, వారి ఆశయాలు, వారి కోరికలు, కొరంతలు ఆయన తోడ్పాటు అనుగ్రహించే దేవుడిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఆయన అనాథులై ఉండుట దేవుడు నిజముగా ఇష్టపడ్డు. అందుకనే ఆయన నిన్ను నన్ను కాపాడే దేవుడు, కరుణించే దేవుడు, ఆదరించే దేవుడు, ప్రేమించే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు అనే లేఖనం చూస్తున్నాం. కనుక లేఖనం ప్రకారం మనం దేవుడి యొక్క సాన్నిధ్యంలో ముందుకు సాగితే దేవుడు మనలను దీవిస్తాడు. అనాథులుగా విడవడు. చూసారా, ఆయన అనాథులుగా విడిచే దేవుడు కాదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేను మీ యొద్దకు వత్తును అంటున్నాడు. నిజమే, శ్రమలలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో ఆయన మన మధ్యకు వస్తాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడే అంటున్నాడు, నేను మీ మధ్యకు వస్తాను అని. మనము ఆయన ఆహ్వానించాలి. ఆయన వస్తే మనకెంతో ఆనందం, ఎంతో సంతోషం. దేవుడు సమాధానకర్త కనుక ఆయన కార్యాలు జరిగించి దేవుడిని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగుటకు, ఆయన కృపావరం ముందుకు సాగుటకు, దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క కృప అనుకరింప చేయుటకు మనము వేగిరపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, దేవుడు నిన్ను నన్ను అనాథులుగా విడవడు. ఆయన దేవుని యొక్క కాపుదల మనపై ఉంచుతాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన సృష్టికర్త కనుక సృష్టిలో సమస్తం సమకూర్చి దేవుడై ఉన్నాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకే దేవుడు మన కార్యాలు, మన క్రియలు ఆయన జరిగించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగిస్తాడని లేఖనం మనకు సెలవిస్తుంది. కనుక అటు కార్యం జరిగించుటకు ఆయన మన మధ్య వచ్చాడు కనుక విడవక ఎడబాయక కరుణించి కాపాడే దేవుడు కనుక తన కృప బాహుల్యత మన పైన ఉంటుంది కనుక మనం ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనకు తోడైయుండుగాక. ఆమేన్.